Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క వాగ్దానము యెషయా ముప్పై ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుంటే, ఐదవ వచనంలో రెండవ మాటగా చదువుకుంటే అక్కడ వ్రాయబడి ఉంది, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఇక్కడ హిజ్కియా ప్రార్థన చేసుకున్నాడు. మరణకరమైన రోగము హిజ్కియాకు కలిగింది. కలిగినప్పుడు గోడ తట్టు తిరిగి హిజ్కియా ప్రార్థన చేసుకున్నప్పుడు కన్నీళ్లు విడుచుచూ ప్రార్థన చేసుకున్నాడు. ఆ ప్రార్థన దేవుడు అంగీకరించాడండి. అంగీకరించి మరి హిజ్కియా మరణకరమైన రోగంతో బాధపడుతున్నాడు. మరి చనిపోయే హిజ్కియాకి దేవుడు ఇంకో పదిహేను సంవత్సరాల ఆయుష్నిచ్చారండి. ఆయుష్నిచ్చి బ్రతికింపజేశారు. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతో మంది మరణకరమైన రోగంలో పడి ఉన్నారు. మాకు దిక్కెవరూ లేరే, ఇంకా మాకు హోప్స్ లేవే, డాక్టర్ గారు ఇంకా ఇంకా బ్రతకరు బ్రతకరు అని చెప్పేశారు, ఇంకా ఏ ఆప్షను లేదని అనుకుంటున్నారా? సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడండి. మనల్ని సృష్టించిన దేవుడు మన యొక్క పరమ డాక్టర్ అండి. మన శరీర అవయవాలు, మన తల వెంట్రుకలు అన్నీ లెక్కింపబడి ఉన్నాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన శరీరంలో ప్రతి అణువణువు దేవునికి తెలుసు. ఆయన చేతితో మనల్ని నిర్మించారు. ఆయన జీవాయువు ఇచ్చి మనల్ని బ్రతికింపచేస్తున్నారు. మరి అటువంటి సృష్టికర్త అయిన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. కాబట్టి దేవుని మీద ఆధారపడండి, ప్రార్థన చేసుకోండి, విసుకక ప్రార్థన చేసుకోండి, విశ్వాసం ఉంచండి, నమ్మండి, దేవుని మీద విశ్వాసం ఉంచండి. మరి హిజ్కియాను స్వస్థపరిచిన దేవుడు ఈరోజు మిమ్మల్ని స్వస్థపరుస్తారు. యేసయ్య పన్నెండు సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ యేసయ్య చెంగు మాత్రం ముట్టింది, తన రక్తస్రావం కట్టుబడిందండి. ఈరోజు రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీలు ఎంతమంది హాస్పిటల్ అంట వెళ్ళి ఎన్ని మందులు వాడుతున్నారో, మరి ఆపరేషన్లు చేయించుకుంటున్నారు, మరి ఎంత ఇబ్బంది పడుతున్నారో చూడండి. మరి ఆ రోజుల్లో మరి ఎటువంటి వైద్యము లేదు. ఆ రక్తస్రావంతో బాధపడుతున్న ఆ స్త్రీ ముసుగు వేసుకుని వచ్చి ఎవరికంటా పడకుండా ఆ పరిశుద్ధుడైన దేవుని కుమారుడు, దేవుడు, ఈ లోకానికి వచ్చిన దేవుడు, ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముడితే నేను బాగుపడతానన్న విశ్వాసం ఉంచి యేసయ్య వస్త్రపు చెంగు ముట్టుకుంది. ఆ ముట్టుకోగానే తన వెంటనే స్వస్థత పొందుకుంది. బైబిల్లో రాయబడి ఉంది. అద్భుత క్రియలు చేశాడండి యేసయ్య. చనిపోయిన వారిని మా సైతం ఆయన బ్రతికించారు.
ఒక కుమార్తెను బ్రతికించారు, లాజర్ను బ్రతికించారు. జ్వరముతో పేతురత్త జ్వరముతో పడి ఉంటే పేతురత్తను ముట్టి స్వస్థపరిచారు యేసయ్య. మరి మీరు కూడా ఈరోజు యేసయ్య మీద విశ్వాసం ఉంచితే మీకు కూడా స్వస్థత కలుగుతుందండి. గ్రుడ్డివారు చూపు పొందారు, చెవిటివారు వినగలిగారు. మరి ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మాకు దిక్కు లేదు, మాకు ఆర్థిక స్తోమత లేదు, మేము ఈ యొక్క అనారోగ్యంతో కృంగిపోయిన స్థితిలో ఉన్నాము అని మీరు అనుకుంటున్నారేమో. పరమ డాక్టర్ ఉన్నారు, పరమ వైద్యుడున్నారు, పరలోకపు తండ్రి ఉన్నాడు, అద్వితీయ కుమారుడుగా వచ్చిన యేసుప్రభులు వారు ఉన్నారు. మీరు నమ్మండి, విశ్వసించండి, ప్రార్థన చేసుకోండి, విశ్వాసం ఉంచండి యేసయ్య మీద, మీకు స్వస్థత కలుగుతుంది. మీకు దేవుడు ఆయుష్నిచ్చి, దీర్ఘాయుష్నిచ్చి తన కృపతో జీవితకాలం మిమ్మల్ని నడిపిస్తారు. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వసృష్టికర్త అయిన యెహోవా దేవా, యేసయ్య నామంలో మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. పరమ డాక్టర్ అయిన మా తండ్రి, మరి యొక్క వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి. ఎవరు ఏ అనారోగ్యంతో ఉన్నారో నాయన తండ్రి నాయన ఈ వాక్యంతో బలపరిచి నాయన నీవు ముట్టండి. యెహోవా రాఫా స్వస్థపరచు యెహోవా దేవా. యేసయ్య నామంలో ఏ బిడ్డలైతే ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో యేసయ్య నామంలో స్వస్థత కలుగునుగాక. మానసిక వ్యాధులతో నాయన, మానసికమైన ఆందోళనతో బాధపడుతున్న బిడ్డలు వాళ్ళ యొక్క మానసిక స్థితిని బాగు చేయండి ప్రభువా. నాయన మనశ్శాంతిని దయచేయండి ప్రభువా. కుటుంబంలో ఉన్న సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నిటినీ తొలగించి వేసి నాయన తండ్రి నీ వాక్యంతో బలపరిచి నాయన నీ మార్గంలో నడిపించమని వేడుకొంచున్నాను దేవా. నాయన విన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరిచినందుకే వందనాలు తండ్రి. నాయన ఈ ఉదయకాల సమయం అంతా కూడా నీ కృపతో నడిపించమని, అనేక ఆత్మలను నడిపించి నీ మార్గంలోనికి నడిపించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.